గత 4 నెలల నుండి చూస్తున్నాను కదా మీ స్టేటస్లు. పొద్దున్న లేస్తే అన్నవరంలో ఉన్నా, పొద్దున్న లేస్తే మళ్ళీ ఇమీడియట్ కుంభమేళా. అసలు అక్కడికి ఉన్న ఇక్కడికి సంబంధం ఉండదు, ఆ ట్రావెలింగ్ లోనే ఉంటారు కదా. నేను అనుకున్నా, అదే ఆలోచించాను అనమాట, అక్కకు రూమ్ ఎందుకు, అక్క ఎప్పుడు తిరుగుతూనే ఉంటది కదా, పుణ్యక్షేత్రాలతోనే వెళ్తూ ఉంటది కదా, అనవసరంగా రూమ్ రెంట్ వేస్ట్ అవుతుంది, అక్క అసలు దొరుకుతుందా, టైం ఇస్తుందా? ఆల్మోస్ట్ 3 టైమ్స్ క్యాన్సిల్ అయిందిగా మనది.
అవును, 3 టైమ్స్ నేను చెప్పే వస్తా వస్తా వస్తానని.
5.
సో రీసెంట్ గా 10 years 10 రోజుల కింద మీరు ఇక్కడిక్కడ తిరుపతికి మీరు ఇట్లా చేస్తే నేను 3000 కిలోమీటర్లు దాటి 8 రోజులు ఏ రోజైతే బయలుదేరా అదే రోజు హైదరాబాద్ టు కాశ్మీర్, కాశ్మీర్ లో 1 డే, కాశ్మీర్ టు జమ్మూ, జమ్మూలో దిగేసి వైష్ణవిదేవి మాత జర్నీ అమ్మవారి దర్శించుకొని, వైష్ణవిదేవి మాత నుంచి జ్వాలాముఖి దర్శించుకొని, జ్వాలాముఖి దర్శించుకున్న తర్వాత కాశీ దర్శించుకొని, కాశీ దర్శించుకున్న తర్వాత అయోధ్య దర్శించుకొని రిటర్న్ ఫ్లైట్ టికెట్. సో వారం రోజులు ఇది సాధ్యమయ్యిద్దా? చూసారు కదా, తిండి లేదు నాకు, నేను ఏడ్చాను, డబ్బులు ఉన్నా కానీ తినలేని పరిస్థితి, ఇక్కడ దొరకదు అని. కాశీలో వచ్చిన తర్వాత కడుపు నిండా తిన్నానని మళ్ళీ చెప్పానా లేదా?
అవును.
సో అటువంటి అక్కడ తెలిసిపోతుంది కదా నేనేంటనేది, నేను ఎలా వెళ్ళానో అలానే వచ్చాను.
అవును.
సో నాకు భక్తి అంటే చాలా ఇష్టము. ఇప్పటికే 5 పుణ్యక్షేత్ర, 5 జ్యోతిర్లింగాలు దర్శించుకున్నా, కేదార్నాథ్, బద్రీనాథ్, ఎన్నెన్నో తిరిగా, 12 శక్తిపీఠాలు దర్శించుకున్నా. సో ఇంకోటి ఏంటంటే మళ్ళీ రేపు నెలలో కుంభమేళకు పోతున్నా కాశీ. నాకు ఒక అమ్మ ఇప్పుడు నువ్వు ఎందుకు చేస్తున్నావు ఈ జాబ్ అంటే అది నీ పర్సనల్, అది నీ వృత్తి.
ఓకే,
మళ్ళీ నువ్వు ఎందుకు వెళ్తున్నావు అంటే అది నా పర్సనల్, అది నా హ్యాపీ, తప్పేముంది?
హ్యాపీ, తప్పసలు లేదు.
అంతే.
ఓకే, సో మీ ప్రకారంగా దేవుడు అంటే నమ్మకమా, సైంటిఫిక్ ప్రూఫా?
నమ్మకం.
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 ఎందుకంటే ఈ మధ్య ఓవర్ స్మార్ట్ యాంకర్స్ కొంతమంది రీసెంట్ గా మన అందరికీ తెలుసు, ఒక అమ్మాయి పూనకం వస్తుంది అని చెప్పేసి, అది కొంతమంది ఫేక్ అంటున్నారు, కొంతమంది నిజము అంటున్నారు. సో ఓవర్ స్మార్ట్ యాంకర్స్ కొంతమంది దీనికి సైంటిఫిక్ టెంపర్మెంట్ లేదు కాబట్టి అది ఫేక్ అని చెప్పేసి అన్నారు. ఇది సైంటిఫిక్ టెంపర్మెంట్ లేదు, ఫేక్ అన్నప్పుడు మిగతా వాళ్ళకి అమ్మవారు వస్తుంది, శివయ్య వస్తున్నారు, చాలా మందికి పూనకం వస్తుంది, కొన్ని వేల సంవత్సరాల నుండి కూడా మనం నమ్ముతుంది. మరి వాళ్ళందరికీ సైంటిఫిక్ టెంపర్మెంట్ ఉందా? ఆ ప్రూఫ్ ఉందా? ఎవరైనా ప్రూవ్ చేయగలిగారా దేవుణ్ణి సైంటిఫిక్ గా?
ఉన్నాడనే ఎగ్జాంపుల్ నేనే ఉన్నా. దేవుని ఎప్పుడు చూడలేదు కానీ కలలో చూసాను. కానీ ఎక్కడైనా పుణ్యక్షేత్రం వెళ్తా అంటే ఎప్పుడు నాకు పద్దెనిమిది కూడా నాకు కాశీ ఏదేదో సంథింగ్ కలలో వస్తాయి. సో నిజంగా ఉన్నారు, దేవుడు ఉన్నారు. దేవుడు అయితే ఎంత ఉన్నాడని నిజమే, దయ్యం కూడా ఉంది. సో నేను దయ్యాన్ని అయితే చూశానమ్మా. సో దయ్యాన్ని చూశాను కాబట్టి నేను నిజంగా నమ్ముతున్నా, నేను అబద్ధం అయితే చెప్పను, నిజంగా ఉన్నారు. కానీ కొంతమంది అలా చేస్తూ ఉంటారు.
సో ఎందుకు అంటే దేవుడు అనేది ఒక నమ్మకం కదా, మనం ఉన్నది అనేది నమ్ముతాము.
ఉన్నాడు ఉన్నాడు.
మనం చాలా మంది అందరం హిందువులం కూడా దేవుడు ఉన్నాడు అనేది మన నమ్మకం. ఏదైనా చెడు మనకు జరిగినప్పుడు దేవుడా నన్ను కాపాడు, ఈ గండం నుండి నన్ను గట్టెక్కించు అని మనం ఎన్నో పూజలు చేస్తూ ఉంటాం.
దేవుడు ఉన్నాడు అని నిజ దేవుడు ఉన్నాడు. ఎందుకంటే మీకు మీరే చాలా మంది యూట్యూబ్ స్టేటస్ చూస్తారు. వారంలో ఏ రోజైతే పోయానో అదే రోజు వచ్చాను. కానీ నా ఫేస్ లో ఎన్నో కష్టాలు పడ్డాను. రిజర్వేషన్ అంటే ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకున్నా, ఏసీ బోగులు బుక్ చేసుకున్నా, కానీ జనరల్ లో కూడా ప్రయాణించిన రోజు ప్రయాణించాను. అంత చేసినా కానీ నా ఫేస్ లో ఏమన్నా డల్ గా ఉందా? అది దేవుని మహిమ, అమ్మవారు. ఎగ్జాంపుల్ చెప్తామన్నా, అయోధ్యకి వెళ్ళాను మొన్నే. అయోధ్య వెళ్తా అది వీడు పెట్టలేదు ఏమనుకుంటారా అని. పొద్దున్న 3 గంటలకు దిగాను, 2 గంటల సేపు రూములు దొరకలే. దేవుడా బట్టలన్నీ అంటే 4 జతలు మొత్తం అయిపోయి కొట్టినా, కాశీలో ఒక జత షాంపూ వేసి పిండేసుకున్నా. దేవుడా ఇదేంది దేవుడా, నేను ఇంక వెళ్ళిపోవాలా, బట్టలు తడిగున్నాయి, నిద్ర లేదు దేవుడా ప్లీజ్, ఇంత దూరం వచ్చాను అంటే అప్పుడు ఆ అయోధ్యలో ఎక్కడ తిరిగినా రూమ్ లేవు. ఒక్కడు వచ్చాడు దేవునిలాగా. నేను ఏ ఆపదలో ఉన్నా దేవుని రూపంలో వస్తూనే ఉంటాడు. వచ్చి అమ్మ రూమ్ అయితే లేవు, ఒక మంచం ఉంది, పడుకొని దర్శనం చేసుకుని వెళ్ళమ్మ అన్నాడు. పడుకొని దర్శనం చేసుకుని వచ్చాను. సో ఆ టైంలో నాకు దేవుని రూపంలో వచ్చారు. ఇంకో ఇన్సిడెంట్ ఏంటంటే, నేను మా డాడీ అంటే ఫ్రెండ్ సర్కిల్లో ద్వారకా వెళ్తున్నాం. నా ఫ్లైట్ ఈ టైం 11:30 1 గంటకి, మా డాడీ ఫ్లైట్ 4:20కి. ఆ జామ్నగర్ ఒకటే వాడు అదైతే బోర్డింగ్ అయితే అవ్వలేదంట. నేను ఒకటే ఏడుపు, దేవుడా నా టికెట్ బుక్ చేసుకున్నా మొత్తం నా బడ్జెట్ మొత్తం ప్లాన్ అయ్యిద్ది అని ఏడ్చుకుంటూ కూర్చుని ఏడ్చుకుంటూ కూర్చున్నా. వే అమ్మా ఏం క్యాన్సల్ అవ్వలేదమ్మా ఉండు, ఎందుకంటే ఒకటే ద్వారకాకి నాది 1 గంటలకి, ఆమెకి 4 గంటలకి, నాది క్యాన్సల్ ఏమో ఒకటే. దేవుడు ఏంది అని దేవుని రూపంలో పోలీసు వచ్చాడు. నెహి నెహిమా 1 बजे का फ्लाइट 4 बजे को दो ही ఎక్కిచ్చే తుమ్మే క్యా డర్నక్కన్నాను. సో అక్కడ ఉన్నాడు దేవుడు. సరే దేవుడు ఉన్నాడని ప్రతి దాంట్లో మన ఎంటైనా ఉండి చూపిస్తాడమ్మా.
ఎందుకు ఈ క్వశ్చన్ అడిగాను అంటే, ప్రపంచంలో మనం సైంటిఫిక్ గా ప్రూవ్ చేయలేనిది ఏదైనా ఉంది అంటే అది దేవుణ్ణి మాత్రమే. సైన్స్ కి మించి ఒక శక్తి ఏదైనా ఉంది అంటే అది మన నమ్మే దేవుడు కదా. సో దీనికి సైంటిఫిక్ టెంపర్మెంట్ కావాలి అని చెప్పి కొంతమంది ఈ మధ్య మాట్లాడుతున్నారు. అసలు సైన్స్ కి దేవుడికి అసలు పోల్చలేము, రెండింటిని కలపలేము, రెండింటి గురించి కూడా కంబైన్ చేసి చూడలేము కదా. సో అలాంటి వాళ్ళు కూడా ఈ మధ్య మాట్లాడుతున్నారంటే నాకు కొంచెం అంటే దేవుణ్ణి సైంటిఫిక్ గా ప్రూవ్ చేయగలమా? అసలు చేయలేము, అవునా? సో ఎగ్జాంపుల్ చెప్తా.
యాగంటి క్షేత్రంలో నందీశ్వరుడు ఉన్నాడు కదా, ఎంతో మంది శాస్త్రవేత్తలు అక్కడికి వచ్చారు. నంది సైజ్ పెరుగుతుంది ఎలా, ఎందుకు అని. మనం ఆ నంది ఎప్పుడైతే రంకెలేస్తాడో అప్పుడు కలియుగం అంతం అవుతుంది అనేది మన నమ్మకం, మన హిందువులందరి నమ్మకం అది.
అవును. అవునమ్మా.
మనం ఇప్పటికీ కూడా నిత్య పూజలు చేస్తూ ఉంటాం. అదే యూరప్ కంట్రీస్లో చాలా స్టోన్స్ కెమికల్స్ వల్ల వాటి సైజెస్ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి, బ్లాస్ట్ అవుతూ ఉంటాయి, మళ్ళీ కొత్త కొత్త రాళ్ళు వస్తూ ఉంటాయి. వాళ్ళు పట్టించుకోరు అక్కడ. కానీ అదే మన దగ్గర అలా చేయగలమా? ఇప్పుడు అది కెమికల్ కొన్ని రాళ్ళల్లో కెమికల్ ఉంటది కాబట్టి వాటి వాటి సైజ్ ఇంక్రీజ్ చేసుకోగలుగుతాయి అని చెప్పేసి మనం ఆ రాయిని తీయగలమా?
అవును.
తీయలేము. ఎందుకంటే అది మన నమ్మకం, మనం నిత్యం పూజ చేస్తూ ఉంటాం.
అవును.
మరి దానికి సైంటిఫిక్గా కావాలి చెయ్యాలి అంటే ఎలా? అంటే ఇప్పుడు మన నమ్మకాలన్నీ రాంగ్ అన్నట్ట కాదు కదా.
అట్లా లేదమ్మా. అవును.
ఈ మధ్య కొంతమంది ఓవర్ స్మార్ట్ యాంకర్స్ ఏదో మాట్లాడదాం ఏదో చేద్దాం అని చెప్పి సైంటిఫిక్ టెంపర్మెంట్ లేదు కాబట్టి పూనకం వచ్చేది అబద్ధం అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఇక్కడ అబద్ధం అయితే చాలా మందికి చాలా పురాతన కాలాల నుండి కూడా చాలా మందికి పూనకం వస్తుంది, అమ్మవారు వస్తుంది అని మనం నమ్ముతాము. శివయ్య వస్తున్నాడు ఒంటి మీదకి అనేది మనం నమ్ముతాము. చాలా మంది వాళ్ళ కష్టాలు చెప్పుకోవడానికి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు, జరుగుతూనే ఉన్నాయి నిత్యం, అవునా? మరి వాళ్ళందరిలో ఎవరికైనా సైంటిఫిక్ టెంపర్మెంట్ గా వాళ్ళకి ప్రూఫ్ ఉందా? ఎక్కడన్నా ప్రూవ్ అయ్యిందా సైంటిఫిక్ గా నిజమని?
నిజమని నిజమనే.
సైంటిఫిక్ గా లేదు కదా. సో అదే దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి? ఇట్లాంటి మాటలు వస్తున్నాయి, దేవుడికి సైన్స్ కి లింక్ పెడుతున్నారు కదా, వాళ్ళ గురించి మీరేం మాట్లాడతారు?
ఈ దేవుళ్ళ పేర్లు చెప్పుకొని అంటే ఇది ఒక బిజినెస్, ఇది ఒక వ్యాపారం, ఇది ఒక చిల్లర ఏరుకోవడం కోసం ఇలా దేవుని పేరు బదలాం చేస్తున్నారు. సరే, మీ దగ్గర అన్ని శక్తులు ఉన్నాయి, మీరు నిజంగా పూనకాలు ఊగుతున్నారు మీరు అంటే కొంతమందే ఎవరైతే ఇలా ఫేక్ లాగా చేస్తారో ఇంత చేస్తున్నారు కదా. మళ్ళీ దేశము కరోనా వచ్చిన టైంలో ఎంతమంది చనిపోయినారు, వాళ్ళ అటువంటి వాళ్ళని ఆపలేకపోయారే, మందుని కనిపెట్టలేకపోయారే. నిన్నటికి నిన్న మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది, మళ్ళీ అవన్నీ ఆపలేకపోయారే. చిన్నపిల్లలు రేప్ చేసి చంపేస్తున్నారు, ఇవన్నీ ఆపలేకపోయారే. కుంభమేళం ఉంది, మీరు నేను దేవుడు వస్తాను, నేను అదే వస్తాను, నేను స్వామీజీ, నేను శివయ్య అని చెప్పుకుంటున్నారు కదా. మళ్ళీ ప్రయాగ ఇప్పుడు కుంభమేళ జరుగుతుంది, ప్రయాగరాజ్, నాసింగ్, హరిద్వార్, ఉజ్జయిని పోయి అక్కడ సనాతన ధర్మం కోసం పూజ చేయొచ్చు కదా. మీడియాలో కూర్చొని నేను దేవుని, నాకు పూనకాలు వస్తాయి, ఇవేనా మీ పని పాట లేకుండా మాటలు ఇవి? మీరు నిజంగా నిజంగా దేవుని పూజించే వాళ్ళైతే, మీరు నిజంగా వచ్చే వాళ్ళైతే కనుక అక్కడ పోయి ఈ నెల మొత్తం మీరు ప్రజల కోసం ప్రార్థించండి. కొంతమంది ఏమో, అందరూ కాదు, ఎవరైతే మీడియా ముందు కూర్చున్నారో అట్లా.
యా, ఇంకొక క్వశ్చన్ ఉంది. ఏంటి అని అంటే, క్వశ్చన్ అని కాదు, నాకు హిందువుగా ఈ క్వశ్చన్, ఒక హిందూ మతాన్ని గౌరవించే ఒక వ్యక్తిగా.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.